15 ఏళ్ల పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ రూల్స్పై ఏపీ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు నోటీసులు. ఉద్యోగ పదవీ విరమణ చేసిన తర్వాత వచ్చే పెన్షన్ నుంచి కమ్యూటేషన్ భాగాన్ని తప్పనిసరిగా 15 ఏళ్లలో రికవరీ చేయాలన్న నిబంధనను సవాల్ చేస్తూ దాఖలైన కేసులో సుప్రీంకోర్టు ఏపీ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. ఏపీ హైకోర్టు ఈ ఏడాది ఏప్రిల్ 28న ఇచ్చిన రూల్స్ను సవాల్ చేస్తూ బి అప్పారావు అనే రిటైర్డ్ తహసీల్దార్ దాఖలు చేసిన ఎస్ఎల్పిపై విచారణ జరిపిన justice K Maheshwari, JK Maheshwari, justice Vijay విష్ణులతో కూడిన ధర్మాసనం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. పెన్షన్ కమ్యూటేషన్ కింద తనకు చెల్లించాల్సిన 7.55 లక్షల మొత్తాన్ని 8% వార్షిక వడ్డీ రేటు కింద రికవరీ చేస్తే 11 ఏళ్ల 13 నెలల్లో మొత్తం తీరిపోయింది అని వివరించారు. అయినప్పటికీ AP civil supplies pensions, AP civil pensions commutation rules 1944లో section 18 కింద 15 ఏళ్ల పాటు రికవరీ చేయాలన్న నిబంధన పేరుతో మరో 3 ఏళ్ళు 7 నెలల పాటు అయితే రికవరీ కొనసాగించడం వల్ల తనకు నష్టం జరిగిందని తెలిపారు. ఈ నిబంధన రాజ్యాంగ విరుద్ధం కాబట్టి దాన్ని రద్దు చేయాలని కోరుతూ ఆయన పిటిషన్ దాఖలు చేయడంతో ఏపీ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణలో కోర్టు ఈ సెక్షన్లోని అంశాలను అయితే పరిశీలించనుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.